బులెటిన్లో డీటెయిల్ చూస్తే ఏలూరు కలెక్టరేట్లో కరోనా కలకలం రేపింది. నలుగురు ఉద్యోగులకు కోవిడ్ పాజిటివ్ నిర్ధారణ అయింది. పీజీఆర్ఎస్ కాల్ సెంటర్ టీంలోని నలుగురు ఉద్యోగులకు కరోనా సోకినట్లు గుర్తించారు. తొలుత ఒక ఉద్యోగికి పాజిటివ్ రాగా కలెక్టరేట్లోని అధికారులు ఉద్యోగులకు టెస్టులు నిర్వహించారు. నలుగురికి కరోనా పాజిటివ్ రావడంతో ఉద్యోగుల్లో ఆందోళన కనిపిస్తోంది. ఏలూరులో మొత్తం కేసుల సంఖ్య 6కు చేరింది. ఏలూరు కలెక్టరేట్లో కరోనా కలకలం రేపింది. నలుగురు ఉద్యోగులకు కోవిడ్ పాజిటివ్ నిర్ధారణ అయింది. పీజీఆర్ఎస్ కాల్ సెంటర్ టీంలోని నలుగురు ఉద్యోగులకు కరోనా సోకినట్లు గుర్తించారు. తొలుత ఒక ఉద్యోగికి పాజిటివ్ రాగా కలెక్టరేట్లోని అధికారులు ఉద్యోగులకు టెస్టులు నిర్వహించారు. నలుగురికి కరోనా పాజిటివ్ రావడంతో ఉద్యోగుల్లో ఆందోళన కనిపిస్తోంది. ఏలూరులో మొత్తం కేసుల సంఖ్య 6కు చేరింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ మురళి అందిస్తారు. Murali.
ఏలూరు జిల్లాలో కరోనా కలకలం లేపుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏలూరు శాంతినగర్కు చెందిన ఇద్దరు వ్యక్తులకైతే కరోనా పాజిటివ్ రాగా వారిని గుంటూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. అంటే శాంతినగర్కు సంబంధించిన ఆ వ్యక్తి ఇంటికి వద్దకు అయితే ఒకరు ఆస్ట్రేలియా నుంచి, ఒకరు స్కాట్లాండ్ నుంచి వచ్చారు. వారికి ఇద్దరు కుమార్తెలు వచ్చిన నేపథ్యంలో తండ్రికి ఆరోగ్యం బాగోక ఇద్దరు కూతుర్లు కూడా వచ్చారు. వారికి ఆరోగ్యం బాగోని కారణంగా ఆపరేషన్ చేసే సమయంలో కరోనా పాజిటివ్ గా నిర్ధారణ అయింది. అదే కలకలం రేపుతున్న నేపథ్యంలో ఏలూరు జిల్లా కలెక్టరేట్ లో అయితే నలుగురు ఉద్యోగులకి ప్రజా ఫిర్యాదులు విభాగంలో పనిచేసే నలుగురు ఉద్యోగులకైతే కరోనా పాజిటివ్ గా నిర్ధారణ అయింది. వారిని హోమ్ ఐసోలేషన్ లో పెట్టి ట్రీట్మెంట్ చేస్తున్నట్లుగా కూడా సమాచారం ఉంది. కలెక్టరేట్ కి సంబంధించి అంటే రాష్ట్ర వ్యాప్తంగా 13 నుంచి 14 కేసులు ఉన్న నేపథ్యం ఉంటే ఏలూరులోనే ఒక్క ఏలూరులోనే 6 కేసులు నమోదు అవడంతో అయితే ఏలూరు ప్రజలు భయాందోళనలో ఉన్నారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి డిఎంహెచ్ఓని అలాగే సిబ్బందిని కూడా ఇప్పటికే Prime9 News వివరణ కోరగా అయితే ఇప్పటికే కలెక్టరేట్ లో దీనిపై సమీక్ష సమావేశాల్లో ఉన్నామని చెప్పి అధికారులు అయితే దాటవేసే పనిలో ఉన్నారని చెప్పొచ్చు Ravi.
Right, thank you Murali.